హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి, వీడియోలోకి వెళ్ళే ముందు స్కిప్ చేయకుండా చూడండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి జొన్న రవ్వతోటి ఉప్మా అనమాట. ఉప్మా అనొచ్చు, కిచిడి అనొచ్చు, గట్కా కూడా అనొచ్చు, ఏదైనా మన ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోవచ్చు అంతే. అంత టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. డయాబెటీస్ ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా చేసుకొని హెల్దీగా తినొచ్చు అనమాట. అవి ఒక గంట గంటన్నర ముందు నానబెట్టుకోవాలి జొన్న రవ్వ. తర్వాత ఒక గిన్నెలో ఒక గ్లాసు రవ్వకు 2 గ్లాసుల నీళ్ళు పోసి మంచి పొయ్యి మీద పెట్టుకోవాలి, ఈ మసల పెట్టుకోవాలన్నమాట. గంటన్నర ముందు నానబెట్టుకుంటే గ్లాసుకు 2 గ్లాసులు పోసుకోవాలి, లేకపోతే డైరెక్ట్ అయితే 3 గ్లాసులు పోసుకోవాలి వాటరు. వాటర్ మసిలిన తర్వాత ఈ జొన్న రవ్వ అనేది అందులో వేసుకోవాలి. నీళ్ళల్లో మొత్తం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. జొన్న రవ్వ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టొద్దు, చిన్న మంటమైనా పెట్టొచ్చు, మీడియం ఫ్లేమ్ అయినా పెట్టొచ్చు. ఉడికిన తర్వాత ఇట్లా గట్టిగా ఉడికింది కదా, ఇట్లా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇట్లా ఉడకాలి మంచిగా దగ్గరికి. తర్వాత కడాయి పెట్టుకోవాలి పొయ్యి మీద. కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, పెద్ద స్పూను. నెయ్యి వేసుకోవాలి ఒక స్పూను. ఇంకా ఇది తాలింపు అనేది మన ఇష్టము, కానీ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. నూనె కొంచెం వేసిన కాబట్టి ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకొని బీన్స్, క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ముందే కట్ చేసి పెట్టిన అనమాట. వీడియో లెంత్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది అన్నట్టు. అవన్నీ ఇంకా నువ్వు జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. ఒకసారి వేసుకొని మూత పెట్టేయాలి, లేకపోతే అంతా చిల్లుతుంది అనమాట. మీద నూనె ఇట్లా వేడి అవుతుంది కదా. ఒక్క నిమిషం పాటు అట్లా వేగిన తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలన్నమాట. కొంచెం ఓ 50% అట్లా ఫ్రై కావాలి, మరీ ఎక్కువ కూడా ఫ్రై కావద్దు. ఫ్రై అయితే అందులో విటమిన్స్ అన్నీ ఎగిరిపోతాయి అన్నమాట. ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఒక 7-8 ఎల్లిగడ్డలు కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. ఎల్లిగడ్డ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. చలికాలం కదా, కొంచెం ఇట్లా ఘాటు ఘాటు చేస్తే మంచిది అనమాట. వేడిగా ఉంటుంది కాబట్టి ఎల్లిగడ్డ హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. ఎల్లిగడ్డ వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై కావాలన్నట్టు. తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఒక పిడికడంతా ఎల్లిగడ్డ జీడిపప్పు వేసిన అనమాట. జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై కావాలి, మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక జొన్న గట్టికి వేసుకోవాలి. పోపులా మొత్తం వేసుకోవాలన్నమాట ఒకటేసారి. ఇంకా స్పూన్ తోటి వేయాలి, కాలుతుంది లేకపోతే చేయితోటి అయితే. ఈ కడాయి నిండా అయిందనమాట నాకైతే.
వేసుకొని ఇంకా ఇప్పుడు మళ్ళీ తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇప్పుడే మొత్తం జొన్న గట్క వేసిన తర్వాత ఉప్పు వేయాలి, మనకు అందాజ తెలియాలి కదా ఎంత ఉన్నది అన్నట్టు. ఒక 2 స్పూన్లు ఉప్పు వేసిన నేనైతే, సరిపోయింది, పర్ఫెక్ట్ కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఉప్పు వేసుకొని ఇక కలుపుకోవాలన్నమాట. మంచిగా మిక్సీ చేసుకోవాలి. కొంచెం కడాయి చిన్నగా అయింది, పెద్దదైతే మంచిగా కలిపొస్తుండే, కానీ పర్వాలేదు మంచిగానే వచ్చేసింది. ఇంకా బాగా కలుపుకోవాలి, కొంచెం టైం ఎక్కువ పడుతుంది అంతే. ఇక డయాబెటీస్ షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు, వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు తినొచ్చు హ్యాపీగా, చాలా హెల్దీ. అందులో అన్హెల్దీ అయితే ఏం లేదు. క్యారెట్, బీన్స్, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, నూనె ఒక్క స్పూన్ అంతే, నెయ్యి వేసిన కాబట్టి అంత అన్హెల్దీ అయితే ఏం కాదు. మంచిగా చేసుకొని ఎవరైనా తినొచ్చు అనమాట. షుగర్ ఉన్న వాళ్ళు రోజు ఇట్లా చేసుకుంటూ, రోజు ఉట్టి గట్క తినకుండా ఒక్కొక్కసారి ఇట్లా పోపు వేసుకొని తిన్నా కానీ కొంచెం టేస్ట్ ఉంటుంది, మంచిగా తినాలనిపిస్తుంది అనమాట. మా అత్త మామకి ఇద్దరికి షుగరే మా ఇంట్లో. ఇక వాళ్ళైతే గోధుమ రవ్వ తింటారు అన్నట్టు రోజు, ఇక అప్పుడప్పుడు రొట్టె కూడా తింటారు. ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది టేస్ట్ అన్నట్టు చేసిన అనమాట. నేను మొన్న జావా కూడా చేసిన, జొన్న రవ్వ జావా కూడా చేసిన, అది కూడా పెట్టిన వీడియో. ఇంకా తర్వాత కొంచెం ఇంకా కొత్తిమీర వేసుకోవాలి. ఇది కూడా ఆప్షనల్ మాత్రమే. కొంచెం ఫ్లేవర్ కొత్తిమీర ఫ్లేవర్ తగిలితే టేస్ట్ బాగుంటుంది అన్నట్టు వేసిన నేనైతే. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కొంతమంది అన్నీ అవన్నీ ఉంటే తినరు కదా, వేసుకోకపోయినా ఏం కాదు. తర్వాత కప్పులో పెట్టి వేసిన చూడండి, ఇక మస్తు అసలు అది చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఉన్నాయి, అంత టేస్ట్ ఉందన్నమాట. ఎంత బాగుంది చూడండి. జీడిపప్పు, క్యారెట్, కొత్తిమీర, ఎల్లిగడ్డ, ఇగో మంచిగా కొంచెం దగ్గర ఉడికిన తర్వాత ఇట్లా పొడి పొడి అయిందనమాట. పిల్లలకు కూడా పెట్టొచ్చు, చిన్న పిల్లలకైనా పెట్టొచ్చు, ఇది మంచిదన్నమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.